Hi friends, summer వచ్చేసింది కదండి. ఇంకా మసాలా కూరలకి చెక్ పెట్టేసి ఇలాంటి పులుసులు మనం చేసుకుంటే మన కడుపులోనే చల్లగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. ఒకసారి ఈ కోడిగుడ్లు పులుసు నేను చేసే విధానం చూపిస్తాను, మీరు ఒకసారి ట్రై చేయండి. ముందుగా కోడిగుడ్లను ఉడకబెట్టుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని ఇలా పాన్లో ఆయిల్ వేసుకొని ఉడకబెట్టిన కోడిగుడ్లు పసుపు వేసి కోడిగుడ్లను వేయించుకోవాలండి. వేయించిన కోడిగుడ్లు తీసేసి ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వీటిని మగ్గించుకోవాలి. కొద్దిగా ఉప్పు పసుపు వేసుకోండి. వేసి వీటిని కొంచెం 2 నిమిషాలు ఫ్రై చేయండి. తర్వాత మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం వేసుకోండి. నేను 2 స్పూన్లు కారం వేసాను. ఇది లైట్గా మగ్గిన తర్వాత మనం ఉడకబెట్టి వేయించుకున్న కోడిగుడ్లని ఇందులో వేసేసి ఒక గ్లాస్ వాటర్ వేసేసి మూత పెట్టి 5 నిమిషాలు మగ్గించండి. తర్వాత చింతపండు పేస్ట్ కానీ పులుసు కానీ కొద్దిగా వేసి 2 నిమిషాల పాటు మళ్ళీ మగ్గించండి. ఇంతేనండి, ఈజీ అండ్ క్విక్గా రెడీ అయిపోయే కోడిగుడ్ల పులుసు. ఫైనల్గా మీరు కొంచెం కొత్తిమీర వేసుకొని దింపేసుకోవడమే. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది వేడివేడి అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మీరు ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్లోని వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.